హోస్ట్గా శ్రీముఖి, జడ్జెస్గా అభిజిత్, బిందు మాధవి, నవదీప్ జడ్జిలుగా బిగ్ బాస్ అగ్నిపరీక్ష ప్రారంభం కాబోతున్న విషయం మనకు తెలిసినదే. ఇప్పటికి ఈ షూటింగ్ జరుపుకున్న అగ్నిపరీక్ష డిస్నీ ప్లస్ స్టార్లో ఆగస్టు 22 నుంచి స్ట్రీమింగ్ కాబోతుంది. తాజాగా అగ్నిపరీక్ష ఎపిసోడ్ ఫస్ట్కి సంబంధించిన తొలి ప్రోమోలో టీమ్ రిలీజ్ చేసింది. ఇందులో ఒక కంటెస్టెంట్ జడ్జితో అవాక్కయ్యే ఆన్సర్లతో ఆడియన్స్ని ఆకట్టుకున్నాడు. ఈ ప్రోమోపై ఓ లుక్కేద్దాం. ప్రోమో మొదట్లో అభిజిత్ తనదైన స్టైల్లో ఆడియన్స్ని ఫిదా చేశాడు. నాలాంటి కంటెస్టెంట్ రాడు, రాలేదు, రారు అని విని విని అలిసిపోయి సరేరా బాయ్ అని పని నేనే చేసి పంపిస్తాలే అని వచ్చా అంటూ శ్రీముఖితో అభి చెప్పాడు. ఇంతలో మాస్క్ మ్యాన్ పెట్టుకొని ఓ కంటెస్టెంట్ స్టేజ్ మీదికి వచ్చాడు. నీ పేరేంటి అని బిందు మాధవి అడిగితే skin name Harish, soul name Hriday Manav అంటూ ఆన్సర్ ఇచ్చాడు. హృదయ మానవ్ అంటే ఏమిటి అని అడిగితే హృదయం ఉన్న మానవుడు అంటూ మాస్క్ మ్యాన్ జవాబిచ్చాడు. ఇది వినగానే అంటే మా అందరికీ మనసు లేవనా అని నవదీప్ పంచ్ వేశాడు. దానికి మీకు కావాలంటే అలా అనుకోవచ్చు అంటూ మాస్క్ మ్యాన్ అన్నాడు. ఈ కౌంటర్ ఇవ్వడంతో నవదీప్ కాస్త అవాక్కయ్యాడనే చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచి చాలా కోపిష్టి మనిషిని అంటూ మాస్క్ మ్యాన్ చెప్పాడు. దీంతో కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు అని శ్రీముఖి క్వశ్చన్ చేసింది. కోపం నేను రిలీవ్ చేస్తాను అంటూ మాస్క్ మ్యాన్ అన్నాడు. అంటే కొడతావా అని బిందు మాధవి అడిగితే ఎస్ అంటూ ఫ్యూజులు ఎగిరిపోయేలా ఆన్సర్ ఇచ్చాడు మాస్క్ మ్యాన్. తర్వాత డిస్కషన్లో భాగంగా బిగ్ బాస్ హౌస్లోకి మనం ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి వెళ్తామా అంటూ మాస్క్ మ్యాన్ జడ్జీలను క్వశ్చన్ చేశాడు. దీనికి ఫ్రెండ్స్ ఎందుకు చేసుకోకూడదు అని అభిజిత్ అడిగితే ఫ్రెండ్స్కి ట్రోఫీ ఇచ్చేస్తారా అంటూ రివర్స్ గేర్ వేశాడు మాస్క్ మ్యాన్. ఇక ఇతని వాదన నచ్చక that's very bad అంటూ ముఖం తిప్పుకుంది Bindu Madhavi. Abhijeet red colour board చూపించాడు. దీంతో నాకు ఛాన్స్ ఇవ్వాలని లేకపోతే ఓకే, కానీ నా క్యారెక్టర్ డిసైడ్ చేయొద్దు అంటూ మాస్క్ మ్యాన్ చెప్పాడు. Don't judge me అంటే కుదరదు, మేము జడ్జ్ చేయడానికే కూర్చుంది అంటూ నవదీప్ కామెంట్ చేశాడు. దీనికి కొన్ని నిమిషాల్లోనే మీరు జడ్జ్ చేయగలరా అనుకుంటే మీరు దేవుళ్ళు అయి ఉండాలి అని మాస్క్ మ్యాన్ అంటే నేను దేవుణ్ణి కాదు అంటూ బిందు మాధవి చెప్పింది. కాదు కాబట్టే మీరు రాంగ్ అంటూ మాస్క్ మ్యాన్ అన్నాడు. దీంతో స్టేజ్ మీదకి వచ్చి మాస్క్ మ్యాన్ మెడలో లూజర్ అనే బోర్డు వేసింది బిందు. ఏదో మాట్లాడుతున్నావు, నాకు ఏం ఎక్కట్లే, ముందు మాస్క్ తీసి తర్వాత మాట్లాడు అంటూ బిందు ముఖం మీదే చెప్పింది.
దీంతో మాస్క్ తీస్తుండగా ప్రోమో ఎండ్ అయిపోయింది. ఇలా మొదటి ప్రోమోలో అగ్ని పరీక్ష ఎంత హీట్గా జరగబోతుందో ఆడియన్స్కి ఇప్పటికీ అర్థమయ్యే ఉంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తాను. నచ్చితే కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.